పాల్ నా పేరు గోపాల్ వెళ్ళి రావా నువ్వు పోయించుకునే అరగతి పాలకి పైకి వెళ్ళి రావాలా పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఏంటి చా ట ఆపేశా ఆడు నిన్న కుట్టేసినది నా కుట్టేసినది గండు చీమా గండు చీమా ఏంటిది సిరన్ అదృశ్యం అయిపోయి షకీలా కనపడుతుంది ఆహా షకీలా అయినా పర్వాలేదు షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలీదు ఆడ గురించి అసలే తెలీదు వాడక పిచ్చవా పట్టతలా వాడు రా రా నీ బిగి నన్ను బంధించి చంపేసాయి చంపుతారా ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యయ్యో సకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి నువ్వు షకీల లోయలో పడిపోయారా ఏంట్రా నాది బట్టతల నాకు లేడీస్ బీట్ కొట్టడం నా తెలీదామీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా ఒక్కసారి టచ్ లైఫ్ చేశానంటే నా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్లి ఏంట్రా చూపు చెత్త నువ్వు నువ్వు మా అన్న నిన్ను కంటే ఏ గార్డు కంటే బరువులు మోసుకొని బతికేది ఆ నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడితో నువ్వే కౌంటర్లు ఎత్తున్నాడు కౌంటర్లు నాకు అరికి పోగులు పెడతా ఇంటి నెంబర్ ఎంత నెంబర్ టెన్ ఇదే వాడు ఇల్లు వీడేవాడు బహుశాడి బాబాయ్ ఉంటాడు ఏమండి ఏమండి కృష్ణమూర్తి ఉన్నాడా లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాంతి ఉంటది వాడే కృష్ణమూర్తి వెళ్ళు దారా చూసావరా వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు వీడిని ఒకటే అంతేగానే లేచాడు బాగు నేను వీడిని ఇక్కడ లేపావనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికు కలిసినట్టు అరుస్తాడు అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు వీడిని బయట తీసుకెళ్దాం రెడీ ఈ మనిషి మంచంతో సహా ఎక్కరే మాయమయ్యాడు బాబాయ్ బాబాయ్ గోపాల్ గోపాల్ బాబాయ్ ఎక్కరా కనిపించడం లేదు తీసుకెళ్ళింది ఆయన నేను నిన్ను అనుకుందనే ఐనా ఒంట్లో బాలేదా ఏంటి మంచంతో మోస్కిల్లారు మంచంతో మోస్కిల్లారా ఎవరురా పట్టుకోయ్ నాకింద నువ్వు నీకోసం ఆపలకు వచ్చారు ఓహో అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు నన్ను అనుకొని మోస్కిల్పోయి ఉంటారు ఒరేయ్ నేను ముందు elతాను నువ్వు వెనక ఉ채 ఓకే మనుషులు తీసుకొచ్చాయి అలాగే చందు నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు నేను వీడి క్లాస్ పీకి వస్తాను క్లాసా వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్ లోకి రాడు నువ్వు వెళ్ళు అయితే అతను ఎవరు రే చంద్రు నువ్వేంట అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా బాబాయ్ మోసుకొచ్చింది మీరా ఎక్కడ్రా నువ్వు నన్ను ఆడలరా ఆగు నా మాట విను ఆ హే వీడు కష్టమొరదతే బాడేవుడరా బాడి బాబాయ్ పిచ్చి కొట్టిడు కొట్టాను వెళ్ళ సారీ చెప్పొస్తా బాబా హోటల్లో చపాతి పిండిని బాదినట్టు బాధి సారీ చెప్తారరా సారీ హెడ్ మన హెడ్ కాదురా ఇది నన్ను చెప్పాలనుకుంది నువ్వురా నేనా ఎవరో ఇద్దరు ఆకర్తకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదావని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు వాళ్ళు అర్థమైంది నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు అంత తప్పు నేనేం చేశాను ఏం చేసావా మన చంద్రుకి ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు అది నువ్వు నమ్మావా ఏదో రీల్ రీల్ చుట్టావా వేళాకూలంగా చెప్పేది నువ్వు ఏంటి నువ్వు చెప్పేది పని చాలకా పుల్రాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేని అని చెప్పాడు అది నమ్మి పుల్లరాజు అమృత లెటర్ రాసి అడిగితే వేళ కొడవా నువ్వు చేసిన పనికి చెరువులో పడే చంపరా చంపు నువ్వు చెప్పబట్టే కదరా ఇదంతా చేశాను చంప చెప్పరా అప్పుల చెల్లెలు ఆకాశరామను ఉత్తరం గురించి చెప్పిందా వేరేమి చెప్పలేదా వీడు అప్పుల రాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి ప్రేమిస్తే తనకెట్టి దాని గురించి నువ్వు అడగవా నన్ను అడగరా నేను చెప్తాను నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా ప్రేమించింది కానీ వీడాలి అనుకోలేదు తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలి వీడు నాతో అన్నాడు నాకు న్యాయం అనిపించింది అనిపించడమే కాదు అదే న్యాయం ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు నిజమేమిటి అనవసరంగా ఐవేగా పర్లేదు రా అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా నాకు సంతోషమే సంతోషమే రా చంద్రు అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ రే నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడిగా రావటం ఒక అమృతకే కాదురా మా అందరి అదృష్టం ఆ దేవుడు మనల్ని పుట్టించింది ఫ్రెండ్స్ గా ఉండడానికి రా ఇక మీదట ఆ దేవుడు వచ్చి మనల్ని విడదేయాలనుకున్నా విడదీయలేదు